నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా రెచ్చిపోతోంది. అనంతసాగరం మండలం వెంగంపల్లిని కేంద్రంగా చేసుకుని జరుగుతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణాపై విజిలెన్స్ అధికారులు భారీ దాడులు చేపట్టారు. ఇనగలూరు గ్రామ శివార్లోని పంట పొలాల్లో దాచిన 300కు పైగా రేషన్ బియ్యం బస్తాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో 2 ట్రాక్టర్ ట్రక్కులను సీజ్ చేశారు. అక్రమ రవాణా అనంతసాగరం, ఆత్మకూరు, సంగం, బుచ్చి మీదుగా రాష్ట్ర సరిహద్దులు దాటుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ వ్యవహారంలో కొంతమంది అధికారులు మాఫియాకు సహకరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఇల్లు మీదేనా? ఇదే ఇల్లు మీదేనా?
మిత్రుల ద్వారా, తర్వాత గ్రామస్తుల ద్వారా వచ్చిన సమాచారం మేరకు మన తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇక్కడ డంప్ చేస్తున్నారనేసి మాకు తెలిసింది. ఈ సార్ వాళ్ళని కూడా తీసుకుని ఇక్కడ వచ్చినప్పుడు మనకు ఇక్కడ కొన్ని బస్తాలు పీడిఎస్ బియ్యం ఉన్నాయి, సీల్ బియ్యము. సో వాటిని మనం హ్యాండిల్ చేసుకుని గోడౌన్కి తరలిస్తున్నాం సార్. తర్వాత సేమ్ టైం దాన్ని 6A case కూడా నమోదు చేస్తున్నాం సార్. వచ్చేసి మనకు ఈ ట్రాక్టర్ బాడీ వెనకాల ఉండే బాడీ రెండు బాడీలు స్వాధీనం చేసుకున్నాం. అది దాంట్లో ఉండే కొంతవరకు పీడిఎస్ బియ్యం ఉంది కదా, అది కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. ఈ పీడిఎస్ బియ్యాన్ని మనకు ఆత్మకూరులో ఉండే గోడౌన్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది దీన్ని వచ్చేసి మన ట్రాక్టర్ బాడీని, బ్యాక్ ఉండే బాడీని మనకు ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. అది కేసీఆర్ చేయలేము సార్. అది దీని విషయం కూడా మనం డిఎస్ఓ గారి దృష్టికి తీసుకువెళ్తాము. తర్వాత డిఎం సివిల్ సప్లైస్ మనకు సప్లై చేసేది, ఇంకా వాళ్ళ దృష్టికి పోతే ఇంకా వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేస్తారు ఎక్కడి నుంచి వచ్చాయని. ప్లేస్ వచ్చేసి మన అనంతసాగరం మండలము వెంగంపల్లి గ్రామంలో లోపల జామల చెట్టు మధ్యలో ఉందండి.